హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to J P S Wisdom. అన్నీ నేనుల్లో నేనై ఉన్న నేను. మనం మన స్వాధ్యాయ యోగాలో న్యూ ఎనర్జీ అనే అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటూ వస్తున్నాం. నిన్నటి భాగంలో మన ప్రజ్ఞాత్మ గురించి, అంటే మన గురించే కొన్ని విషయాలను తెలుసుకున్నాం. అలాగే మనకు మనమే ఎలా హీల్ చేసుకోవాలి, మన శక్తి సామర్థ్యాలను మనం గుర్తించడానికి మనకిచ్చినటువంటి టూల్స్ అంటే పనిముట్ల గురించి తెలుసుకున్నాం. ఇవి మనం పూర్తిగా అర్థం చేసుకోగలిగితే మనకు మనం పూర్తిగా అర్థమవుతాం. అంటే ఇక్కడ మనకు ఎదుటి వాళ్ళు అర్థం కావాలన్నా, ఈ ప్రపంచం అర్థం కావాలన్నా, ఈ భౌతిక జ్ఞానం మనము అందుకోవాలన్నా, అలాగే విశ్వాల గురించి, సృష్టి గురించి, మాస్టర్స్ గురించి ఏది తెలుసుకోవాలన్నా, ఎవరి గురించి మనం తెలుసుకోవాలన్నా మొట్టమొదటగా మన గురించి మనం తెలుసుకోవాలి. మనకు మనం అర్థమైతేనే మనకి మిగతావన్నీ కూడా అర్థమవుతాయి. మన గురించి మనకి పూర్తి అవగాహన వస్తేనే మిగతా ప్రపంచమంతా కానీ, విశ్వం కానీ, సృష్టి కానీ మనకు అర్థమవుతుంది. కానీ నూటికి తొంభై తొమ్మిది మంది చేస్తున్న పొరపాటు ఏంటంటే వాళ్ళ గురించి వాళ్ళకి అస్సలు అవగాహనే లేదు. కేవలం ప్రపంచం గురించి, ప్రపంచంలో ఏం జరుగుతుంది, నాకు ప్రపంచ జ్ఞానం ఎంతుంది, అది నాకు తెలుసు, ఇది నాకు తెలుసు అంటారే కానీ ప్రతి ఒక్కరి విషయాల్లో జోక్యం చేసుకొని వాటిల్లో ఉండేటువంటి లోటుపాట్లను చూస్తారే కానీ అసలు నేనేంటి, నా వ్యక్తిత్వం ఏంటి, నా గుణాలేంటి, నాలో ఉన్నటువంటి ప్లస్లేంటి, మైనస్లేంటి, అసలు నేనంటే ఏంటి అనే విషయాలు మాత్రం చాలామందికి అసలు తెలియదు మాస్టర్స్. ఇప్పుడిప్పుడే కొంతమంది ఈ ఆధ్యాత్మిక బాటలోకి వస్తూ ఇలా కొన్ని కొన్ని విషయాలను నేర్చుకుంటూ వారి గురించి వారు తెలుసుకుంటూ వస్తున్నారు మనలాగా. అందుకే ఆ నూటికి తొంభై తొమ్మిది మందిలో మనం లేనందుకు మనం చాలా అద్భుతమైన ఆనందానుభూతులను ఆస్వాదిస్తూ ఇంకా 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 మన గురించి మనం తెలుసుకుంటూ మన అంతరంగపు లోతుల్లోకి వెళ్తూ ఇంకా మనకు తెలియనటువంటి ఎన్నో రహస్యాలను తెలుసుకుంటూ ఈ ధ్యానం జ్ఞానం ద్వారా మనల్ని మనం స్టడీ చేసుకుంటూ ముందుకు వెళదాం మాస్టర్స్. ఈ ప్రపంచంతో కానీ ఇతరులతో కానీ ఈ లోకం తీరు ఇవన్నీ పక్కన పెట్టేద్దాం.
కేవలం మనల్ని మనం చదువుకుందాం, మనతో మనం ఏకత్వంలోకి వద్దాం, మన లోపల దాగి ఉన్నటువంటి ఆ సత్యాన్ని వెలికి తీద్దాం. అప్పుడే మనమంటే ఏమిటి, నేనంటే ఏమిటి అనే విషయాలు మనం తెలుసుకున్నప్పుడు మనకు సమస్తము అర్థమైపోతుంది. ఆ నేనును తెలుసుకోవాలంటే మనకు ఈ శ్వాస మీద ధ్యాస, ధ్యానం, ఈ స్వాధ్యాయం నుంచి మనం తెలుసుకుంటున్నటువంటి జ్ఞానం తప్పకుండా అవసరం. ఈరోజు మనం మనమే సృష్టికర్తలం గురించి తెలుసుకుందాం. మనం ఆత్మోన్నతి పొందేటప్పుడు మనకు కలిగే అనుభవాలు, అనుమానాలు, గందరగోళాల గురించి టోబయాస్ వివరంగా చెప్తున్నాడు. ఒక్కో విషయాన్ని వివరిస్తూ ఒక్కొక్కసారి చెప్పిన దానినే మరో ఉదాహరణతో మనకు మరింత బాగా హృదయానికి విషయం హత్తుకునేలా చెప్తున్నాడు. అసహ ఆచరణ యోగ్యమైన రీతిలో చెప్తున్నాడు. కనుక వీటిని ఒక నవల చదివినట్లు చదవకుండా ప్రతి విషయాన్ని ఆచరణలో పెట్టుకుంటూ పోవాలి. ఆచరణలో పెట్టడం మొదలుపెట్టినప్పుడు ఒక్కొక్క పాయింటు ఎంత శక్తివంతమైనదో మనకు అనుభవపూర్వకంగా అర్థమవుతుంది. టోబయాస్ చెప్పే ఒక్కో విషయాన్ని ఏకలవ్య శిష్యుల్లా మనం అనుసరిస్తూ ఆచరిస్తూ పోతే అతను చెప్పేది ఎంత గొప్ప విషయాలు, వాటిని ఆచరించి మనం ఎంతటి లాభాన్ని పొందుతున్నామో మనకు బాగా అర్థమైపోతుంది. ఎక్కడైనా ఏదైనా అర్థం కాకపోతే ఆగిపోవద్దు, నిస్సంకోచంగా ముందుకు సాగాలి. మన అనుభ అనుమానాలు తీరే మార్గం దానంతట అదే ఏర్పడుతుంది. మనం ఇవి వింటున్నప్పుడు, చదువుతున్నప్పుడు, చర్చిస్తున్నప్పుడు టోబయాస్ వాళ్ళంతా మన దగ్గరుంటారు. మనకు వాళ్ళ ఎనర్జీ అందుతుంటుంది. కనుక క్రమేణా లోతులు అర్థం కావడం మొదలవుతుంది. మనము అప్పుడు ఇప్పుడు ఎప్పుడు సృష్టికర్తలమే. అయితే భూమి మీదకొచ్చాక మనం సరి అయిన సృష్టికర్తలుగా ఉండలేకపోయాము. అసెన్షన్ లేదా ఆత్మోన్నతి మార్గంలోకి వచ్చాక మనం నిజమైన సృష్టికర్తలం అవుతున్నాము. మన మూలంలో ఉన్న దానితో మనం తిరిగి కనెక్ట్ అవుతున్నాము. స్పిరిట్ని, మన ఏంజల్స్ని అడుగుతున్నాము, ఈ జన్మలోని ఈ కష్టాలు ఎప్పుడు పోతాయి అని. పోతాయిలే, నీవు కూడా మారిపోతావులే అని వాళ్ళు చెప్తున్నారు. అంటే భూమి మీద మన చుట్టూ ఉండే కష్టాలు పోతాయని కాదు. అసలు కష్టమంటే ఏమిటి? మనకు ఇష్టం లేనిదే కష్టమవుతుంది. మనకిష్టమైతే ఎంతటి కష్టాన్నైనా నవ్వుతూ భరించేస్తాము, దాటేస్తాము. ఏ పరిస్థితి అయినా మనకిష్టం లేనంత వరకు కష్టంగానే తోస్తుంది. కనుక కష్టాలు ఉన్నాయా లేవా అనేది లెక్కలోది కాదు. ఆ పరిస్థితులు మనకు కష్టంగా తోస్తున్నాయా అనేదే లెక్క. కష్టం కష్టంగా తోచిందంటే మనం ఇంకా ద్వంద్వత్వంలోనే ఉన్నట్లు లెక్క. ఈ స్థితిని దాటడానికే టోబయాస్ మనకు దారులు, ఉపాయాలు చెప్తున్నాడు. ఈ మార్గం ఎంత కష్టమైనదో అంత సులభమైనది మనం సరిగ్గా అర్థం చేసుకుంటే. ఇంకెక్కడో ఉండిన మన గతంతో మళ్ళీ కనెక్ట్ కావడాన్ని మనం నేర్చుకుంటున్నాము. మనం అసలు ఎవరం అనే విషయాన్ని తెలుసుకోవడానికి మార్గం చూపుతున్నాడు టోబయాస్. మన జీవన గ్రంథం తుది అధ్యాయంలో ఉన్నాం కాబట్టి ఎంతో కర్మ ప్రక్షాళన జరుగుతోంది. ఇంతకాలం మనం పడిన కష్టాలు వృధా పోలేదు, పోవు కూడా. వాటి వల్లనే మన అనుభవం పెరిగి మనం టీచర్లం కావడానికి అవకాశం ఏర్పడింది. దీనివల్ల నూతన సృష్టికర్తలుగా మన జీవితంలో మార్పులు తెచ్చుకోవడం చేతనవుతుంది. ఈ కష్ట మార్గంలో రావాలని ఎంచుకున్న వాళ్లకు ఈ మార్గంలో మనం పొందిన అనుభవాన్ని పంచుతూ టీచర్లుగా ఉంటాము. ఎంత కష్టమైన మార్గమైనా మన ఆలోచన సరళిలో దానిని సుఖవంతంగా చేసేసుకోవచ్చు. కనుక కష్టమనగానే భయపడిపోవద్దు. ఇక టోబయాస్ చెప్పే ఒక్క విషయంలోకి వెళదాం. ఒకటి, పిట్టగోడ వెనకాల నిలబడాలి. టోబయాస్ వాళ్ళ వాళ్ళు మనల్ని ఏ దృష్టితో చూస్తున్నారో మనల్ని మనం అదే దృష్టితో చూసుకోమంటాడు. ఎలాంటి స్థిరాభిప్రాయాలు లేకుండా కేవలం ప్రేమతో చూడాలి. మనం తప్పు చేశామన్న భావన మనలో వద్దు. మనం తీసుకునే నిర్ణయాల పట్ల దిగుళ్ళు అవసరం లేదు. మన ఏ నిర్ణయమైనా చివరికి ప్రేమ మీదనే ఆధారపడి ఉంటుంది. మన నిజ తత్వాన్ని మనం ఇప్పుడే తెలుసుకోవడం కష్టం. అయితే ఈ విషయంలో ఆవలి వైపు వాళ్ళు మనకు సహాయం చేస్తారు. ఒక్కో మెట్టు ఎక్కుతూ మన నిజ తత్వాన్ని మనం తెలుసుకున్నప్పుడు న్యూ ఎనర్జీలో సృష్టికర్తలం అవుతాం. ఈ భూ ఎనర్జీలో సృష్టికర్తలయ్యే ప్రాసెస్ను అర్థం చేసుకోవాలంటే జీవితంలో ఏర్పడే పరిస్థితుల నుంచి యువతల నిలబడి దానిని చూ చూడాలి. నిమిత్త మాత్రులుగా నిలబడి వాటిని చూడాలి. మనం ఇంకా ద్వంద్వత్వంలోనే ఉన్నాము. మాయతెర కివతలి వైపునే మాయతెర ప్రభావంలోనే ఉన్నాము. ఎదురయ్యే పరిస్థితులను బాహ్యంగా అవతలికి పె నెట్టేయడం కాదు.
అంటే వాటి నుండి పారిపోవడం కాదు, వాటిని పూర్తిగా అనుమతించాలి. శరీరపరమైన భౌతిక పరమైన హీలింగ్ కోసం, బాగు కావడం కోసం మనం తపన పడిపోతూ దారి చూపించమని ఇతరులను అడుగుతున్నాము. ఇలా ఇతరులని అడగటం వల్ల కొంతకాలం బాగా పని జరిగినట్లు అనిపిస్తూనే కానీ అనిపిస్తుందే కానీ నిజానికి మన కోరిక మేరకు జరిగి ఉండదు. అందుకే అలాంటివన్నీ ఇక ఆపేయమంటాడు టోబయాస్. శరీరానికి అనారోగ్యం వచ్చినప్పుడు కాంతిని కానీ లేదా హీలింగ్ని కానీ బలవంతంగా దాని మీదకి ఉపయోగించవద్దు. హీలింగ్ అంటే కేవలం రోగాన్ని నయం చేసుకోవడం మాత్రమే కాదు, పరిస్థితులను మార్చుకోవడం కూడా. వచ్చే దానిని రానివ్వండి, జరిగే దానిని జరగనివ్వండి. కల్పించుకొని వాటిని నియంత్రించవద్దు. ఇంతకాలం చేసిందంతా ద్వంద్వత్వపు పనులు, ఏదో ఒక దానిని సపోర్ట్ చేయడం. ఇప్పుడు మనము ద్వంద్వత్వం నుంచి బయటికి వస్తున్నాము, ఏకత్వంలోకి. రెంటిల్లో ఏదో ఒక దానిని కరెక్ట్ అనుకొని సపోర్ట్ చేసే బదులు అడుగు వెనక్కి వేసి జరిగే దానిని గమనిస్తూ అనుమతిస్తే ఎనర్జీ ఎలా పనిచేస్తుందో, నిజమైన సృష్టి అంటే ఏమిటో అర్థమవుతుంది. పిట్టగోడ వెనకాల నిలబడడం అంటే ఏదైనా ఒక సమస్య తలెత్తింది లేదా గొడవ రేగిందనుకోండి, ఆ వ్యవహారంలోకి తల దూర్చేసి మనము ఆవేశపడిపోయి ఎవరి తప్పో ఎవరిది ఒప్పో నిర్ణయించేసి అదంతా చేయకూడదు. రోడ్ల మీద ఇద్దరు కొట్లాడుకుంటుంటే ఆ దారిన పోయే వ్యక్తి ఎలా ఆ ఇద్దరిని సమానంగా చూస్తాడో, ఎలా నిష్పక్షపాతంగా ఆ గొడవలో వాళ్ళ పాత్రను చూస్తాడో అలా చూడాలి మనం. అంటే సమస్య వెలుపల నిలబడినప్పుడే మనకు నిజానిజాలు, సమస్యకు మూలాలు, ఆలోచన సరళులు, మనుషుల వైఖరులు ఇవన్నీ తేట తెల్లంగా అర్థమవుతాయి. మనం సమస్యతో మునిగిపోయామనుకోండి, అపోహ అనే రంగుటద్దంలో నుంచే సమస్యను చూస్తాము. అప్పుడు దాని మూలం మనకు సరిగ్గా బోధపడదు. ఎందుకంటే మనం సమస్యలోకి దిగిపోయాం కదా. ఇలా దిగిపోయినప్పుడు ఎనర్జీ పనిచేసే తీరుతెన్నులు మనకు అర్థం కావు. తామరాకు మీద నీటి బొట్టులాగా ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మనం ఎమోషనల్గా ఫీల్ అవ్వము. కాబట్టి సత్యాన్ని సత్యంగా చూడగలుగుతాము, సమస్య మూలంలోకి వెళ్ళగలుగుతాము. చేసే వాటన్నింటినీ వదిలేయమని చెప్పడం లేదు. దూరంగా కల్పించుకోకుండా ఉండటం అంటే అర్థం అన్నీ వదులుకోమని కాదు.
యథావిధిగా అన్ని పనులు చేయాలి. ఎదురైన పరిస్థితుల గురించి మన మనస్సును బయటికి తెచ్చి జరిగేదానిని చూస్తూ నిలబడాలి. పిట్టగోడ వెనకాల ద్వంద్వత్వాలలో కానీ గొడవలలో కానీ కల్పించుకోకూడదు, అంతే. ఇలా ఉండడం కష్టమే. అలవాటుగా కల్పించుకొని పరిస్థితిని మార్చడమే ఇంతవరకు మనకు నేర్పారు కనుక కల్పించుకోవాలనిపిస్తుంది. ఎదుటి వారికి హీల్ చేసేవాళ్ళు సైతం మంచి చెడ్డల అంచనాలు మానేసి తమ పనిని కొనసాగించాలి. కష్టంగా ఉంటుంది. అయితే కల్పించుకోకుండా గమనిస్తూ ఉంటే ఎనర్జీ నమూనాలు, తీరుతెన్నులు కనపడడం మొదలవుతుంది. మానవులు ఎంత చక్కని అందమైన ఎనర్జీ జలతారును అల్లుతున్నారో అర్థమవుతుంది. అందంలో అందులో కల్పించుకొని మునిగిపోయినందువల్ల ఇంతకాలం ఆ జలతారకు అతి దగ్గరగా ఉండి మనకది కనిపించడం లేదు. కంటికి మరీ దగ్గరగా ఉన్న వస్తువు సరిగ్గా కనబడదు కదా. పరిస్థితులు ఎలా సృష్టించబడుతున్నాయో, ఎలా ఏర్పడతాయో, వస్తాయో ఇప్పుడు దూరంగా జరగటం వల్ల కనిపిస్తుంది. ఎనర్జీ ఎలా పనిచేస్తుందో అర్థమవుతుంది. ఇలా చేయటం మొదలుపెట్టాక మొదట్లో కొంతకాలం ఏమీ అనిపించదు. కానీ కొన్ని రోజులు గడిచేసరికి మాటలకు అతీతమైన అవగాహనలు ఏర్పడడం మొదలవుతుంది. ఓరియన్ కథ. ఈ సందర్భంలో టోబయాస్ ఆత్మోన్నతి మార్గం మనకు అర్థం కావాలని ఓరియన్ కథను చెప్తున్నాడు. ఇలాంటి పిట్ట కథల ద్వారా మనకు కొన్ని విషయాలు మరింత వివరంగా అవగాహనకొస్తాయి. ఓరియన్ తెప్ప మీద నదీ ప్రవాహానికి ఎదురుగా తెడ్డు వేసుకుంటూ ప్రయాణం మొదలుపెట్టాడు. తెడ్డు వేసే కొద్దీ అతనిలో బలం పెరిగింది. పగలంతా తెడ్డు వేసి అనుభవాలు పొందుతూ సాగేవాడు. రాత్రిళ్ళు గట్టుకు చేరి దొరికినదేదో తిని అలసిపోయి నిద్రపోయేవాడు. ఏటికి ఎదురీడడం ఎంత కష్టమో అతనికి అర్థమైంది. అలా రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోయాయి. ప్రయాణం బాగానే సాగుతోంది. రోజులు గడిచే కొద్దీ అసలు తాను తెడ్డు వేస్తూ ఏటికి ఎందుకు ఎదురీదుతున్నాడో, అసలు ఆ పని ఎందుకు మొదలుపెట్టాడో మర్చిపోయాడు. ఒకరోజు అతనికి తెడ్డు వేయడం పట్ల ఎదురీదడం ఎదురీదడం పట్ల విసుగు కలిగింది. అనుభవాలు పొందటంలో అతను నేర్పరి అయినా అసలెందుకు ఇంకా ఈ ప్రయాణంలో కొనసాగాలో అతనికి అర్థం కాలేదు. నదిలో ప్రతి మలుపు అతనికిప్పుడు తెలుసు. నదీ ప్రయాణంలో కనబడే ప్రతి చెట్టు, ప్రతి పుట్ట, ప్రతి రాయి అతను ఇంతకు ముందు చూసి ఉన్నాడు కాబట్టి అతనికి తెలుసు. ఇంకా ఎందుకు అలా సాగాలో అతనికి అర్థం కాలేదు.
ఏ భయం వల్ల తాను ఇంతకాలం కష్టపడి తెడ్డు వేస్తూ వచ్చాడో అతనికి అర్థమైంది. తాను తెడ్డు వేయడం ఆపితే నది తనను లాగేస్తుందేమో అన్న భయం, ప్రవాహం వెంట వెళ్ళిపోయి లోయలోకి జలపాతంలోకి పడిపోతానేమో అన్న భయం. అయితే ఇప్పుడు అతను అలిసిపోయి విసిగిపోయి ఉన్నాడు కాబట్టి తెడ్డును గట్టుననే వదిలేసి పడవనెక్కి కూర్చున్నాడు. ప్రవాహం వెంట పడవను సాగనిచ్చాడు. దేనిని పట్టించుకోలేదు. పడవ సాగుతుంటే తాను ఇంతకు ముందు చూసినవన్నీ కనపడసాగాయి. వెళ్ళి మా వెళ్ళిన మార్గాననే కదా తిరిగి వస్తున్నాడు. ప్రవాహ దిశలో ఎదర జలపాతమున్నదని తెలుసు. అందులో పడితే తానేమవుతాడో తెలుసు. అయితే ఇక తెడ్డు వేసే ఓపిక అతనికి లేదు. అలా కొద్ది కాలం ప్రయాణం సాగాక ప్రవాహం వేగం పుంజుకున్నదని గమనించాడు. తాను జలపాతానికి వీపు చేసి కూర్చోమన్నాడు. కూర్చోనున్నాడు. జలపాతం వైపు వెళుతూ తల తిప్పి వెనక్కి చూశాడు. జలపాతంలోకి పడిపోతున్న క్షణంలో ఒక్క క్షణం అతనికి విపరీతంగా భయం వేసింది. మానవ జన్మ ముగిసిపోతోంది. ఆ భయాన్ని రిలీజ్ చేసేస్తుండగా అతనికి గ్రహింపుకొచ్చింది. ఒక కొత్త అవగాహన కలిగింది. తన అనుభవమంతా కేవలం భ్రమ అని. ఈ భయమనే భ్రమ ఇప్పటిది కాదు, అగ్నిగోళ సమయానిది. తొలి సృష్టిలో తాను కూడా ఒక సృష్టికర్త కనుక ఇప్పుడు కూడా తనకేం కావాలంటే దానిని సృష్టించుకోగలడు. తన పడవకు రెక్కలు సృష్టించుకోగలడు. లేకపోతే అసలు నది అనేదే లేకుండా చేసుకోగలడు. ఈ భయం అతనిలో నిస్సహాయతను కలిగిస్తుంది. దానితో ఆ పరిస్థితి నుంచి తప్పుకోవాలని మనసు ఆరాటపడుతుంది. అప్పుడే ఆ మనసుకు తన అసలు బలం, శక్తి తెలుస్తాయి. మనమిప్పుడు ఈ పరిస్థితిలోనే ఉన్నాం. ద్వంద్వత్వంలో ఉన్నాం కాబట్టే భయాలు, ఏదో చేయాలన్న తాపత్రయాలు, ఏమీ చేయకపోతే కుదరదన్న ఆలోచన. అందుకే పరిస్థితులతో పోరాడుతూ మన వంతు ప్రయత్నంగా చేయాల్సింది చేస్తూ వచ్చాం. ఆ ప్రయాణంలో విపరీతంగా అలసిపోయాము. ఓరియన్ లాగా తెడ్డును వదిలేయవలసిన స్థితికి వచ్చాము. అయితే బాధ్యతలు పట్టించుకోకుండా తిరిగేవాళ్ళు చేస్తున్నది కరెక్టేనా? ఎన్నటికీ కాదు. బాధ్యతారాహిత్యంగా ఊరుకోవడం వేరు, అన్నీ తెలిసి ఊరుకోవడం వేరు. అన్నీ తెలిసినంతలో మనం ఏమీ చేయనట్లు కనిపించినా మన వల్ల పని జరుగుతుంటుంది. దేనినైతే మనం నమ్మకాల రూపంలో, భయం రూపంలో గట్టిగా పట్టుకోనున్నామో దానిని రిలీజ్ చేయాలి. అప్పుడే కొత్త అవగాహన ఏర్పడడం మొదలవుతుంది. పాత నమ్మకాలను వదిలేయాలి. ఒక్కోసారి విపరీతంగా భయం వేస్తుంది. అయితే అది కేవలం భ్రమ అనే అనుభవంలో తెలుసుకుంటాము. కావాలంటే కొత్త నదులను సృష్టించడం, పడవకు రెక్కలు మొలిపించడం లాంటి ఏ పనినైనా చేయగలుగుతాము. అలా చేయగలగాలంటే మన మీద మనకు నమ్మకం ఉండాలి. ఎనర్జీ పరి తీరుతెన్నులు అర్థం చేసుకోగలిగితే అప్పుడు మన మీద, మన శక్తి మీద మనకు నమ్మకం ఏర్పడుతుంది. మన నమ్మకాలను బట్టి మన ఆలోచనలు ఉంటాయి. ఆలోచనలు బట్టి ఎనర్జీ ఏర్పడుతుంది. ఏర్పడిన ఎనర్జీని బట్టి మన శక్తి వెల్లడై పనులు జరుగుతాయి. పిట్టగోడ వెనకాల నిలబడి ఏమీ చేయనట్లు కనబడినా మన వల్ల జరగాల్సిన పని జరుగుతూ ఉంటుంది. దీనిని మాత్రం క్రమేణా అర్థం చేసుకోగలుగుతాము. మనమిప్పుడు ఇదే పరిస్థితిలో ఉన్నాము. పాత పద్ధతులను పట్టుకోనున్నాము. వాటిని వదిలేస్తే, రిలీజ్ చేస్తే నూత నూతన అవగాహనలు ఏర్పడతాయి. పాత నమ్మకాలను వదిలేసేసరికి ఒక్కోసారి విపరీతంగా భయం వేస్తుంది. అయితే అనుభవంలో తెలుసుకుంటాం అది కేవలం భ్రమ అని, మనమే సృష్టికర్తలమని తెలుసుకుంటాము. కావాలంటే కొత్త నదులను సృష్టించడం, పడవకు రెక్కలు మొలిపించడం లాంటి ఏ పనినైనా చేయగలుగుతాము. అది చేయాలంటే మనకు పరిపూర్ణమైన ఆత్మవిశ్వాసం ఉండాలి. మన ఉద్యోగం మనం చేయలేకపోతున్నామనుకోండి, టోబయాస్ అలా చేయమని చెప్పాడు కదా, మరి ఈ ఉద్యోగంలో ఇమడలేకపోయినా ఇందులోనే ఉండాలా లేక వేరే ఉద్యోగం వెతుక్కోవాలా? అలా వేరే దానికోసం వెతికితే అది అలా చేయడం అలౌ చేయడం కాదేమో కదా అన్న ప్రశ్న బయలుదేరుతుంది. ఇక్కడ మనం రిలీజ్ చేయవలసింది మత విశ్వాసాలను, అభిప్రాయాలను, అంతేగాని ఉద్యోగాన్ని కాదు. మనకు అలాంటి పరిస్థితులు ఏర్పడడానికి కారణం మన విశ్వాసాలు, ఆలోచనలే. ఓరియన్ పడవ కథలో జలపాతం మీద నుంచి పడిపోతుండగా అతనికి తన శక్తులేమిటో అర్థమయ్యాయి. అసలు మనం చేస్తున్న ఉద్యోగమే మనకు నచ్చలేదనుకోండి, హాయిగా వేరే ఉద్యోగం వెతుక్కోవచ్చు. ఉద్యోగం నచ్చింది కానీ అక్కడి వాతావరణం, మనుషులు నచ్చలేదనుకోండి, ఇలాంటి సమస్యలను కూడా ఉపాయాలు దొరుకుతాయి టోబయాస్ చేసే చర్చలలో.
మనుషులుగా మన నైజం ఏమిటంటే ఒక దాన్ని వదిలేయాలంటే మరొక దాన్ని పట్టు దొరికిందా లేదా అని చూసుకుంటాం. అక్కడ పట్టు దొరికితేనే ఇక్కడ పట్టు వదులుతాం. అయితే ఏ పట్టు చూసుకోకుండా అన్నింటినీ వదిలేయమంటాడు టోబయస్. పాత నమ్మకాలను, కొత్త నమ్మకాలను అన్నింటినీ వదిలేయమంటాడు. కొత్త నమ్మకాలు అంటే న్యూ ఏజ్ నమ్మకాలు. న్యూ ఏజ్ అంటే రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత నుంచి ఏ విశ్వాసాలను మనం పెంపొందించుకున్నామో అదన్నమాట. అలాగంటే మనలో కొందరికి భయం వేస్తుంది, టోబయాస్కి ఏమైనా మతిపోయిందా, ఏది పట్టుకోవద్దంటాడేమిటి, ఈ కపుల్ద్రా కూడా మతిపోయిందా, ఇలాంటి విషయాలు ఛానల్ చేస్తున్నాడు అంటారు. అయితే మన మీద, మన ప్రజ్ఞాత్మ మీద, మన దివ్యత్వం మీద నమ్మకం ఉంచినట్లయితే అన్ని పట్లు వదిలేసిన సమయానుకూలంగా రావలసినవి వస్తాయి మన దగ్గరకు. ఈ ప్రక్రియ గురించిన అవగాహన లేక మనం భయపడతాం. ఎలాంటి సమస్య వచ్చినా మన ప్రజ్ఞాత్మకు అప్పగిస్తే చాలు, అన్నీ సవ్యంగా జరిగేలా అది చూసుకుంటుంది. ప్రజ్ఞాత్మతో మాట్లాడటం మనం అలవాటు చేసుకోవాలి. మనలో నిర్లక్ష్యం లేనంత వరకు మన ప్రతి సమస్యను మన ప్రజ్ఞాత్మే తీరుస్తుంది. ప్రజ్ఞాత్మతో మాట్లాడటం మొదలుపెట్టాక మనలో త్రికరణ శుద్ధి ఉండాలి. మోసం చెయ్యాలన్న ఆలోచన కానీ ఎలాంటి సమస్య వచ్చినా మన ప్రజ్ఞాత్మ ఉంది కదా చూసుకోవడానికి, ఇక నాకేం పర్వాలేదు అని కోరి ఇబ్బందులలో తల దూర్చడం కానీ చేయకూడదు. మనకు ఏదైనా అర్థం కాకపోయినా ప్రజ్ఞాత్మకు చెబితే మనకు జవాబు వీలైనంత వెంటనే వచ్చేలా చూస్తుంది అది. అలా జవాబులు చెప్తోంది కదా అని ఇతరులకు ప్రశ్న చెప్పే పనులు పెట్టుకోకూడదు. ఇది ముందుగా ఏర్పడిపోయి ఉన్న మార్గం కాదు కదా. మనం నడిచే కొద్దీ పడుతున్న మన ప్రతి అడుగుతో ఏర్పడుతున్న మార్గం ఇది. తర్వాత ఏం జరుగుతుందో, మన ప్రయాణం ఎలాంటిదో తెలియకుండానే మనం ఈ మార్గంలో సాగుతున్నాం. ఒక్కోసారి మనకు భయం వేస్తుంది, అన్నీ పోగొట్టుకుంటామేమోనని భయపడతాం. మన భయానికి కారణం లేకపోలేదు. మనం ఎటు వెళుతున్నామో చూద్దామంటే దారి కనబడదు, ముందుగా కనబడదు. మనం దారి చివరలకు వచ్చేసి నిలబడి ఉన్నామనిపిస్తుంది. కానీ కాలు లేపి అడుగు వేయబోయేసరికి పడుతున్న అడుగు కింది ఆ మేరకు మార్గం ఏర్పడిపోయి ఉంటుంది. కనుక ముందుగా కంటికి కనబడలేదు అని మనం కంగారు పడనవసరం లేదు. మనం వెళ్ళే మార్గంలోనే మనకు అవసరమయ్యే అన్ని పనిముట్లు, అన్ని ఎనర్జీలు, అన్ని సామర్థ్యాలు ఉన్నాయి. అడుగు వేసేటప్పుడు అవి కనబడతాయి.
మనం ముందుగానే ఆ మార్గాన వాటిని నిర్లిప్తం నిక్షిప్తం చేసేసి ఉన్నాం. అవి అక్కడే ఉన్నాయి. పాత విశ్వాసాలను వదిలేస్తే గాని అవి మనకు కనబడవు. మన దృక్కోణం మార్చుకొని మనసు విప్పుకొని ఉన్నప్పుడు ఎలాంటిది గోచరించినా అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు అది అవి కనబడతాయి. ఇంతకు ముందు మనకవి కనపడకపోవడానికి కారణం అదే. అందుకే పాత పద్ధతులను, ద్వంద్వత్వపు విధానాలను వదిలేయాలి. ఓరియన్ కథలో అతను తెడ్డు వేసి వేసి విసిగిపోయి ఆ తెడ్డు వేసే ఏటికి ఎదురీదే పాత పద్ధతిని వదిలేశాడు. చివరికి మనలో చాలామంది అలాగే ఉన్నాం. ఇప్పుడు అన్నింటినీ రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉండమంటాడు టోబయాస్. అలా రిలీజ్ చేసేస్తే మనం చచ్చిపోతామేమో లేదా అగాధంలో పడిపోతామేమోనని అనిపించినా సరే రిలీజ్ చేసేయాలి. మన మీద మనకు అపనమ్మకం ఉన్నదేమో కానీ ఆవలి వైపు వారికి మాత్రం లేదు. మనలో నుంచి వెలువడుతున్న వెలుగు, ఎనర్జీ వాళ్లకు మన స్థితిని, సామర్థ్యాన్ని తెలుపుతున్నాయి. మన శక్తి మనకు తెలియదు, కానీ వాళ్లకు తెలుసు. మనకు ఏమి కావాలన్నా భరోసా కలిగినప్పుడే వాళ్ళు మనకు ఇలాంటి సలహాలు ఇస్తారు. స్కూల్లో చదువుతున్న పిల్లవాడు పసివాడు పసివాడు అనుకున్నప్పుడు మనమే స్వయంగా వెళ్ళి ఫీజు కడతాం. వాడు పెద్దవాడయ్యాడని మనకు అనిపించినప్పుడు ఎన్నో జాగ్రత్తలు చెబుతూ వాడి చేతనే ఫీజు కట్టిస్తాం. వాడు తన పనులు తాను చేసుకోవడం నేర్చుకోవాలని మన ఉద్దేశం. ఇది అలాగేనన్నమాట. చావు, అగాధం కేవలం మన భయాలు, భ్రమలు మాత్రమే. మనందరం చాలా పెద్ద అడుగు వేయబోతున్నాం. మనలో నమ్మకం ఉంచుకోవాలి. ఏది ఎప్పుడు ఎలా రావాలో అలా వస్తుందని అర్థమవుతుంది. అప్పుడు విశ్వం మీదనే నమ్మకం ఏర్పడుతుంది మనకు. తరువాయి భాగాలు నాలుగు సత్యాలు, వర్తమానంలో మన అనుభవాలు, మనమే టీచర్లం, టీచర్ల అనుభవాలు, వారి అవసరం, నూతన సృష్టికర్తల గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు.